ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రమోషన్ ఎక్కువగా చేసేసిన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది, అలాగే కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు, అలాగే తాజాగా వాళ్ళు ఎవరో పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు ఆ పిల్లలిద్దరు, అలాగే ఈ అగోరి అని చెప్పి ఒకడు వచ్చాడు వాడెవడో వాడు, వీళ్ళందరూ కూడా అసలు కారణం ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళు ఏదో రకంగా సోషల్ మీడియాలో వైరల్ అయితే బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేసి కోట్ల రూపాయలు సంపాదించారని. ఈ విషయంలో ఎక్కువగా బయటపెట్టిన వ్యక్తి ఎవరు అంటే ఆ యూట్యూబర్ ఒక ఆయన ఉన్నారు కదా, ప్రపంచ యాత్రికుడు, ఆ నా అన్వేషణ అని ఛానల్స్ ఉంటాయి, అన్వేష్. ఆయన మొత్తం ప్రపంచంలోని అన్ని దేశాలు తిరిగేసి వచ్చాడు ఆయన. అలాగే ఆయన చేయాలనుకుంటే చేయొచ్చు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొచ్చు, ఆయన కూడా చాలా అవకాశాలు వచ్చినాయట. కాకపోతే దానివల్ల ప్రజలు నాశనం అయిపోతారు, ఎంతోమంది రోడ్డును పడతారు అనే ఉద్దేశంతో ఆయన చేయలేదు. మంచి కాదు, ఈ విషయంలో ఆయన అభినందించాలి, ఎందుకంటే ఆయన ప్రమోట్ చేయలేదు కాబట్టి ఆయన అభినందించాలి. కానీ చాలామంది ప్రమోట్ చేసేశారు, ఆ హర్ష సాయి కానీ ఇలాంటి వాళ్ళందరూ, వాళ్ళు కోట్లు సంపాదించారు బెట్టింగ్ యాప్ల ద్వారా, కోట్లు కోట్లు సంపాదించారని ఈ అంశం ఈయన బయటికి తీసుకొచ్చాడు, మొత్తం చెప్తున్నాడు ఎవరేం తినేశారు, ఎంత తిన్నారు, ఎంత సంపాదించారు బెట్టింగ్ యాప్స్ ద్వారా. అయితే ఫైనల్గా ఆయన పోరాటానికి ఒక మంచి ఫలితం అయితే దక్కింది. అదేంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలిగారు ఆయన. దాని మీద నారా Lokesh స్పందించారు. ఏ ఏ బెట్టింగ్ యాప్లో ఎలాగ ఆంధ్రప్రదేశ్లో చలామణి అవుతున్నాయి అనే దానికి సంబంధించి ఆయన ఎప్పటికప్పుడు చెబుతున్న నేపథ్యంలో తాజాగా ఒక ట్వీట్ కూడా చేసి నారా Lokesh కి, Pawan కళ్యాణ్కి ఆయన ట్యాగ్ చేశారు. ఈ నేపథ్యంలో Lokesh స్పందించారు. ఆ యూట్యూబర్ అన్వేష్ అనే ఆయన చేస్తున్న పోరాటం బాగుంది, ఖచ్చితంగా దాని మీద మేము ఒక మంచి పాలసీ తీసుకొస్తాం, ఆ యాప్స్కి సంబంధించి, బెట్టింగ్ యాప్స్కి సంబంధించి నిషేధ నిషేధించే దిశగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి స్వయంగా Lokesh గారే ప్రకటించడం మొత్తానికి అన్వేష్ శ్రమకి మంచి ఫలితం అయితే దక్కింది, సాధించేశారు, విజయం సాధించేశారు అన్వేష్.